విజ‌య‌వాడ ఎంపీ కేశినేని శివ‌నాథ్ చిన్ని పుట్టినరోజు సందర్భంగా అతని సతీమణి కేశినేని జానకి లక్ష్మి అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించారు. శనివారం ఉదయం గుణ‌దలలోని మిషనరీస్ ఆఫ్ చారిటీ ప్రేమ్‌దాన్ మదర్ తెరీసా ఆశ్రమంలో, విజయమేరీ అంధుల పాఠశాలల్లో, Madonna Institutes, Madonna High School for the డెఫ్కి అవసరమైన నిత్యావసర సరుకులు, కంప్యూటర్, ప్రింటర్, 25 సీలింగ్ ఫ్యాన్స్ అందజేశారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి విద్యార్థులకు పంపిణీ చేశారు. విద్యార్థులకు తమ వంతు సహాయంగా వీటిని అందజేసినట్లు ఆమె పేర్కొన్నారు.
బర్త్డే సందర్భంగా మెడినోవా డెఫ్ అండ్ డమ్ హై స్కూల్లో విజిట్ చేయటం జరిగిందండి. ఇక్కడ పిల్లలకి అంటే ముందర మీట్ అవ్వటం వల్ల వాళ్ళు పుస్తకాలు ఇంకా వేరే వేరే అవసరాలు చెప్పడం వలన పుస్తకాలు, ఫ్యాన్లు అలాంటివి కూడా పిల్లలకి ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా తర్వాత కూడా వాళ్ళందరికీ ఏ అవసరం ఉన్నా మేము ముందరుండి ఆదుకుంటామని మాట ఇస్తున్నామండి, హామీ ఇస్తున్నాము. వీళ్ళందరినీ కూడా కలుసుకోవటం నాకు చాలా ఆనందంగా ఉందండి. Thank you.